ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువు గారు మీరు కార్తీక మాసంలో తాంత్రిక ఉపాయాలు చెప్తున్నారు, మరి కార్తీక మాసంలో ఏమి ఆచరించాలో చెప్పలేదు అని చాలామంది అడిగారు. అయితే ఈ షార్ట్ వీడియోలో తేలికగా ఏమి ఆచరించాలో మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, ట్విట్టర్లోను, ఇన్స్టాలోను ఈ వీడియోని షేర్ చేయండి, చాలామంది తెలుసుకుంటారు. అలాగే నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ కావాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. జాతక సమస్యలు, వృత్తి సమస్యలు, వివాహ సమస్యలు, వ్యాపార సమస్యలు, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగిన అనుమానాలు, వశీకరణ సమస్యలు లాంటి ఏదైనా ఏ సమస్య ఉన్నా, వాస్తు సమస్యలతో పాటు ఏది ఉన్నా మీరు మాట్లాడవచ్చు. ఇది పెయిడ్ అపాయింట్మెంట్, అంటే ఫ్రీగా మాత్రం కాదు, అది గుర్తుంచుకోండి. Number nine double four zero five nine three six double five, ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మన విధులు ఏంటో తెలుసుకుందాం. స్నాన విధి. కార్తీక మాసంలో ప్రతిరోజు కృతికా నక్షత్రం అస్తమించే లో, అంటే మనకి ఆకాశంలో కృతికా నక్షత్రం కనిపిస్తుంటుంది. అస్తమించే లోపు అంటే తెల్లవారుజామున స్నానం చేయాలి. నదీ స్నానం చాలా ఉత్తమం. ఒకవేళ మనకి నది దగ్గరలో లేకపోతే కాలువలు, చెరువులు, చివరికి బావిల్లోనైనా చేయవచ్చు. అలాగే తులామాసంలో గోవు పాదమంత జల ప్రదేశంలో కూడా, అంటే ఈ కార్తీక మాసంలో జ మన కాలు గిట్ట ఉన్న ఆవు కాలు గిట్ట ఉంటే ఎంత గోయి పడుతుందో అంత గోతులో ఉన్న నీటిలో స్నానం చేసిన శ్రీ మహావిష్ణువు ఉంటాడని ప్రతీతి. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మనం స్నానం అయిపోయిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం, దాంతోపాటు ఇష్టదేవతని పూజించడం, ఇది మొట్టమొదటి విధి. రెండోది దీపవిధి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం, దీపాలు దానం చేయడం అంటే చేయాలి. కార్తీక మాసంలో సాయంకాలం విష్ణాలయంలో కానీ వైష్ణవాలయంలో కానీ, అంటే మీరు శివాలయంలోను విష్ణాలయంలో కూడా దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు తప్పకుండా వెలిగించాలి. ఉసిరికాయ పైన ఒత్తులు ఉంచి దీపం వెలిగించవచ్చు. నదుల్లో దీపాలు వదలతో అంటే మనకి డొప్పల్లో వదులుతుంటాం కదా, అరటి డొప్పల్లో, అలా వదలవచ్చు. అలాగే పండితుడికి కూడా దీపదానం ఇవ్వడం చాలా చాలా ఉత్తమమైన పరిష్కారంగా చెప్పడం జరిగింది. అలాగే ఉపవాసం. కార్తీక మాసంలో శివుడికి ప్రియమైన సోమవారం నాడు ఉపవాస వ్రతాన్ని ఆచరించడం చాలా మంచిది. నాలుగవది వనభోజనం. కార్తీక మాసంలో వనంలో అంటే ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసి అన్ని రకాల మొక్కలు ఉన్న ప్రదేశంలో ఉసిరి చెట్టు ఉన్నప్పుడు ఒక్క చెట్టు ఉన్న అక్కడికి చేయొచ్చు. మామిడి చెట్లు ఉండి ఉసిరి చెట్టు ఉన్న అక్కడ చేసుకోవచ్చు. ఉసిరి చెట్టు కింద కూర్చొని పనస ఆకులలో భోజనం చేయడం చాలా చాలా ఉత్తమం. పనస చెట్టు ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి, దాంట్లో ఇస్త్ర చేసుకొని ఇస్త్రలా కుట్టుకొని భోజనం చేయడం చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. వనభోజనంలో ఇది అద్భుతమైంది. కార్తీక మాసంలో చేయకూడని పనులు అంటే చెప్తాను. కార్తీక మాసంలో ఆరోగ్యంగా ఉన్నవారు వేడి నీటితో స్నానం చేయకూడదు, పగటిపూట నిద్రపోకూడదు, కంచు పళ్ళెంలో భోజనం చేయకూడదు, మాంసాహారం తినకూడదు, ఇతరుల ఎంగిలి తినకూడదు, వెల్లుల్లి నీరుల్లి తినడం, ఇంట్లో స్నానం చేయడం వంటివి చేయరాదని శాస్త్రం చెప్తాయి. అంటే ఇక్కడ మేము మరి మాంసాహారం తింటూ ఉంటామండి, ప్రమాదమా? మీరు కార్తీక వ్రతాన్ని, కార్తీక మాసాన్ని మొదటి రోజు నుంచి మీరు విధిగా నేను ఇలా ఆచరిస్తాను అని అనుకున్నప్పుడు మాత్రం చేయకూడదు. మీకు ఇది కార్తీక మాసంలో చేయవలసినవి, చేయకూడని పనులు. నెక్స్ట్ వీడియోలో లక్ష్మీదేవి ఉండే చోటు ఏంటో మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.